హే, నిన్న మనం STALL పెట్టినాం. ఈ మధ్య మనం stallsantastreetshoppingjewelrytradingviralvideoshortvideolove word అయితే చాలా వింటున్నాం కదా. మొన్న మా ఆఫీస్ లో కూడా STALL పెట్టిన అనే విషయం మీ అందరికైతే తెలుసు కదా. నాకైతే మంచి అనిపించింది. ఒక్కసారి బయట కూడా STALL పెట్టి ట్రై చేద్దామా అనుకున్నాము. STALL అనగానే ఫస్ట్ అయితే మా మైండ్ లో సెక్రటేరియట్ గుర్తొచ్చింది. ప్లేస్ అయితే డిసైడ్ అయ్యాం, కానీ అసలు ఎక్కడ పెట్టాలి, ఎట్లా పెట్టాలని కొంచెం కూడా ఐడియా లేదు. సరే అని ఒకసారి చూసి కనుక్కుందామంటే అంత టైం లేదు. స్టాక్ అయితే తీసుకొని పోదాం, అక్కడికి వెళ్ళినాక చూద్దాంలే అనుకొని స్టాక్ అయితే తీసుకొని వెళ్ళినాము. అక్కడికి వెళ్ళినాక మీ పక్కన STALL పెట్టచ్చా అని అందరినీ అడిగితే ఎవరి దగ్గర నుండి కూడా మాకైతే ప్రాపర్ రెస్పాన్స్ అనేది రాలేదు. ఆల్రెడీ ఇక్కడ వేరే వాళ్ళు పెడతారు అనే వర్డ్స్ మాత్రమే వచ్చాయి. ఆ మాటలతో మాకు ఉన్న హోప్స్ అన్ని పోయి చాలా నర్వస్ అయిపోయి రిటర్న్ అవుతుంటే మాకు అమరదీపం దగ్గర ప్లేస్ ఖాళీగా కనిపించింది. పక్కనే ఉన్న మ్యాంగోస్ సేల్ చేసే అంకుల్ని అడిగితే అప్పుడు మాకు ఒక పాజిటివ్ రెస్పాన్స్ అనేది వచ్చింది. ఓకే అమ్మ పెట్టుకోండి అని.
వాళ్ళందరూ పిల్ల చూస్తే ఇంత మంచిగా ఉంది, ఈమె ఇక్కడ తప్పకుండా అని మొక్కలు చూస్తున్నట్టున్నారు.
అమ్మ ఫైనల్గా ఒక ప్లేస్ అయితే దొరికింది. ఈ టూ డేస్ కూడా STALL పెడుతున్నాం. మన లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా అమరదీపం ఆపోజిట్. మన STALL ఎలా రన్ అయింది, అసలు సేల్స్ అయ్యాయా, ఇవన్నీ తెలుసుకోవాలంటే wait for next video. Please do visit Swasti stall and don't forget to follow.